ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారు దర్శించవలసిన ఆలయాలు, ఆరాధించవలసిన దేవతలు. కుంభరాశి వారు ఖచ్చితంగా శనివారం రోజున శివుణ్ణి దర్శించటం, ఆచరించటం అన్నది చాలా మంచిది. శనివారం రోజుని నియమం పాటించండి. మాంసాహారం దాని కింద శివాలయానికి వెళ్ళి దర్శించుకుని రండి. మీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తారు ఆ పరమేశ్వరుడు, సంపూర్ణ ఆయుష్నిస్తారు. ఇందులో ఏ విధమైన సందేహం లేదు. అలాగే మీరు ఏ విధమైన మోసపూరితమైన పనులు చేయకుండా, అబద్ధాలు ఆడకుండా ఉండండి. మీకు ఆ శనీశ్వరుడు ఖచ్చితమైన మంచి శుభ ఫలితాలని ఇస్తాడు. శని ఈతి బాధలు అన్నాయి మ్యాక్సిమం ఉండవు, ఆయన మీకు అనుకూలంగానే ఉంటాడు. దీంతోపాటు బుధవారం రోజున గణపతి వారిని దర్శించండి, ఆరాధించండి. బుధవారం నియమం పాటించండి. బుధవారం ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం తినొద్దు. మీకు దగ్గరలో ఉన్న ఆలయాన్ని దర్శించండి. మీ కుటుంబానికి మీకు సంబంధించిన పనులు ఏ విధమైన ఆటంకం లేకుండా త్వరితగతంగా పూర్తవుతాయి. మంచి విజయాన్ని ఇస్తాడు. పిల్లలు ఉంటే కనుక పిల్లల్లో చదువుపై శ్రద్ధ పెరుగుతుంది, చదువులో ముందంజలో ఉంటారు. అలాగే ఒక అమ్మవారి గుడి, మీకు ఇష్టమైన అమ్మవారు ఏ అమ్మవారైనా పర్వాలేదు, అమ్మవారి ఆలయాన్ని దర్శించండి. అది కూడా శుక్రవారం రోజున. శుక్రవారం నియమం పాటించండి, మాంసాహారం దాని కింద నియమం పాటిస్తూ ఆలయాన్ని దర్శించండి. కనకదుర్గ అమ్మవారు కానీ, లలితాదేవి కానీ, ఇతరత్ర మీకు దగ్గరలో ఉన్న ఏ ఆలయాన్ని అయినా సరే అమ్మవారిని ఆరాధించండి, దర్శించండి. ఖచ్చితంగా మీకు అంతా మంచి జరుగుతుంది. అమ్మవారు అనుగ్రహం మాత్రం మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుంది. మీకు దగ్గరలో సింగిల్గా అమ్మవారి గుళ్ళు మీకు కనబడకపోయినా శివాలయంలో పార్వతి అమ్మవారు ఉన్న గుళ్ళు కూడా ఉంటాయి. అక్కడ దర్శించినా దర్శించుకోవచ్చు పార్వతి అమ్మవారిని, అన్నపూర్ణ దేవుని కానీ ఇలాగ శివాలయంలో కూడా అమ్మవారు ఉంటారు. అన్ని గుళ్ళలోనూ అమ్మవారు సమేతంగా శివాలయాలు ఉండవు, కానీ కొన్ని గుళ్ళల్లో మాత్రం అమ్మవారు సమేతంగా మాత్రం కొన్ని గుళ్ళు శివాలయాలు ఉంటాయి. కాబట్టి శివాలయానికి వెళ్ళినా పర్వాలేదు. అమ్మ అనుగ్రహం మాత్రం ఖచ్చితంగా మీకు కలిగి తీరుతుంది. నియమం పాటిస్తూ నేను చెప్పిన ఈ మూడు పద్ధతులు ఆశ్రయించి చూడండి, మంచి ఫలితాన్ని మాత్రం పొందుతారు.